మనం సాధారణంగా ఏ గుడిలో అయినా దేవుడి విగ్రహాలు దర్శించుకుంటాం. అయితే కర్ణాటకలోని ఆ ఊర్లో మాత్రం స్వామివారి పాదుకలు మాత్రమే దర్శనమిస్తాయి. అంతేకాదు ఆ గుడిలో దయ్యాలు, భూతాలను వదిలిస్తారట. ఇంతకీ ఆ ఆలయం ఎక్కడుంది, అక్కడి విశేషాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రస్తుతం డిజిటల్ యుగంలోనూ మనం చాలా మంది స్నేహితుల దగ్గరలో లేదా బంధువుల దగ్గరలో దయ్యాల కథ గురించి వింటూ ఉంటాం. అయితే అవన్నీ అభూతాల కల్పనలని చాలామంది కొట్టిపారేస్తుంటారు. కానీ కర్ణాటక రాష్ట్రంలోని కల్బూరి ఆలయంలో మాత్రం ఇప్పటికీ దయ్యాలను వదిలించడము, ఆత్మల్ని బంధించడము, చేతబడి తొలగించడం వంటి వాటికి వాటిని ప్రత్యక్షంగా చూడొచ్చు. అందుకే గాణగాపూర్ ఆలయాన్ని ఆధ్యాత్మిక స్వర్గంగా భావిస్తారు చాలామంది భక్తులు. ఇక్కడ నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుందని చాలామంది నమ్ముతారు. గాణగాపూర్ అంటే అందరికీ గుర్తొచ్చేది దత్తాత్రేయుని దేవాలయము. ఎందుకంటే ఈ క్షేత్రంలో పాదుకల రూపంలో భక్తుల కోరికలను తీర్చే స్వామి దత్తాత్రేయుడు. దత్తాత్రేయుని రెండో అవతారమైన నరసింహ సర సరస్వతి అవతారము పదమూడు వందల డెబ్బై ఎనిమిదవ సంవత్సరం పుష్ప శుద్ధ తదియ నాడు జన్మించినట్లు పురాణాల ద్వారా తెలుస్తుంది. ఈ కారణ జన్ముడి తల్లిదండ్రులు మాధవ శర్మ, అంబ భవాని. ఈ స్వామివారి పూర్వనామము నరహరి. పాదుకలకు ప్రతిరోజు అభిషేకము. ఈ ఆలయంలో స్వామివారి పాదుకలకు ప్రతిరోజు అభిషేకము, పాదుక దర్శనము ఉదయం తొమ్మిది గంటల వరకు మాత్రమే అందుబాటులో ఉంటుంది. అభిషేకం ముగిసిన తర్వాత పాదుకలను పువ్వులు, వస్త్రాలు కప్పుతారు. ఈ ఆలయ ప్రాంగణంలో మాత్రమే ప్రతి గురువారం రాత్రి పల్లకి ఉత్సవం నిర్వహిస్తారు. కాషాయ వర్ణ గణపతి. ఈ ఆలయంలో ఎక్కువగా వైష్ణవ పద్ధతిలో పూజలు జరుగుతుంటాయి. అయితే శైవ సిద్ధాంతాన్ని కూడా సమానంగా గౌరవించడం ఎన్నో ఏళ్లుగా ఆనవాయితీగా వస్తుంది. అందుకు నిదర్శనమే ఈ ఆలయంలో కొలువై ఉన్న కాషాయవర్ణ మహాగణపతి, మహా మహా బాహుబలి, సకల ఆలయాల క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామి విగ్రహాలు. ప్రత్యేక ప్రత్యేక ప్రకృతినే తన గురువుగా. కర్ణాటక రాష్ట్రంలోని గుల్బర్గా జిల్లా కేంద్రానికి సుమారు నలభై కిలోమీటర్ల దూరంలో శ్రీ క్షేత్ర గాణగాపూర్లో శ్రీ క్షేత్రం ఉంది. ఈ క్షేత్రం ఉంది. ఈ స్వామివారు చెప్పిన సిద్ధాంతం ప్రకారం తల్లిదండ్రులనే దైవం అని, ప్రకృతే తన గురువు అని, అందులోనే ఇరవై నాలుగు మూలికలను, పశుపక్షుదులను గురువులుగా స్వీకరించి నిశ్చలతత్వంతో దేదీప్యమానంగా వెలిగిపోయేవారట. అద్వైత వేదాంత యోగ, అవధూత గీత లాంటి ఎన్నో అద్భుతమైన గ్రంథాలను మనకు అందించారు. భయంకరమైన అరుపులు. ఈ ఆలయంలో చె చెవులు చిల్లులు పడేలా భయంకర అరుపులు వినిపిస్తుంటాయి. వినడానికి భయంకరంగా ఉండే ఈ ఆ వాతావరణంలో దైవ దర్శనం సాధ్యమా అన్న సందేశం తలెత్తుతుంది. ఎందుకంటే ఇక్కడ కనిపించే రెండు ఎత్తైన ఇనుప స్తంభాలను ఎక్కి కొందరు వ్యక్తులు జుట్టు విరబూసుకొని హాహాకారాలు చేస్తుంటారు. అప్పటి వరకు మన పక్కనే మామూలుగా ఉండేవారు గుడి లోపలికి వెళ్ళగానే ఒక్కసారిగా కేకలు పెడుతూ ఊగిపోతుంటారు. దీంతో చాలామంది భయభయంగా స్వామివారిని దర్శనం చేసుకుని బయటికి వెళ్తుంటారు. కొందరు వ్యక్తులు ఇది చూసి మానసిక రుగ్మతతో బాధపడేవారే ఇలా చేస్తారని, ఇక్కడ ఏ మాయ మంత్రాలు లేవని చెబుతారు. అయితే అదే సమయంలో మనకు మహా ఆరతి ధ్వనులు వినిపిస్తాయి. అప్పటి వరకు దయ్యాల మాదిరిగా అరుపులు కేకలతో భయంకరంగా ఉండే వాతావరణం అంతా ఆ పవిత్రమైన స్వామి స్వామిరాణి పొగలతో ఒకసారిగా ప్రశాంతంగా మారిపోతుంది.
ఆ సమయంలో భక్తులందరూ స్వామివారిని దర్శించుకొని తిరుగు ప్రయాణం మొదలు పెడతారు. దత్తాత్రేయ స్వామి నుంచి వచ్చే పాజిటివ్ ఎనర్జీ వల్లే అప్పటిదాకా ఉన్న భయంకర వాతావరణం ఒక్కసారిగా ప్రశాంతంగా మారుతుందని, నమ్మేవారికి ఇక్కడ దుష్టశక్తులు తొలగిపోతాయనేది అక్కడ పండితులు విజయ్ భీమ్ భట్ వివరించారు. అంతేకాదు మానవ మానవ ఊహకు అందని అద్భుతమైన శక్తి ఉందని, ఇది ఇప్పటికీ మిస్టరీగానే ఉందని చెబుతుంటారు. ఇది పూర్వకాలంలో ఒక ఆశ్రమం. అక్కడ దత్తాత్రేయుడు అనే యోగి, ధర్మ ప్రచారకుడు ఇరవై మూడు ఏండ్ల పాటు నిర్వహించిన ఓ ఆశ్రమము. తన మహిమల్ని చూసిన స్థలి. తర్వాతి కాలంలో తన పాదుకలను ఇక్కడ ప్రతిష్ఠించి తర్వాత శ్రీశైలం వెళ్ళి అక్కడే కాలం చేసిన ప్రసిద్ధ యోగి పుంగవుడు. దేశంలోని ప్రధాన ఆధ్యాత్మిక పరంపరలో ఒకటైన నాథ్ సంప్రదాయానికి ఆది గురువుగా చెబుతారు. ఇంతకీ ఎవరు ఈ దత్తాత్రేయుడు? అత్రి అనే మహర్షి గురించి హిందూ చరిత్ర పురాణాలు చెబుతాయి. సాక్షాత్ బ్రహ్మ కుమారుడిగా అభివర్ణిస్తాయి. ఆయన భార్య సతీ అనసూయ. ఆమె గురించి మనలో చాలామందికి తెలుసు. ఆమె కొడుకుల్లో ఒకరు దత్తాత్రేయుడు. తన మహత్ ఇప్పటికీ అక్కడ తన భక్తులను, శిష్యులను ప్రభావితం చేస్తుందని, మనిషిలో నెగిటివ్ శక్తులను తొలగించి పాజిటివ్ వైపు తీసుకెళ్తుందని ఒక విశ్వాసం. దాంతో దత్తాత్రేయుడే దేవుడైపోయాడు. ఇప్పుడు గుడిలో ఆయన పాదుకలుంటాయి. ఆయన విగ్రహం ఉంటుంది. తన బ్రహ్మ తను బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల అవతారమేనని విశ్వాసం కాబట్టి ఆ మూడు ముఖాలతో కూడిన విగ్రహం ఉంటుంది. అది అన్ని దేవస్థానాలలాగా బహిరంగంగా కనిపించదు. తిరుమల నే తిరుమల నేత్ర దర్శనం తరహాలో గోడకున్న ఒక కిటికీ వంటి రంధ్రం నుంచి లోపలికి చూడాలి. అక్కడ తన విగ్రహం, పాదుకలు కనిపిస్తాయి. దుష్ట ఆత్మలు ఇక్కడ బహిష్కరించబడతాయి.